ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మన తెలుగు వారికి నూతన సంవత్సరం ఉగాది పండుగ నుండే ప్రారంభమవుతుంది. విశ్వవాసు నామ సంవత్సరంలో అంటే ఉగాది పండుగ తరువాత నుండి కొన్ని రాసుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. అలాగే మార్చి 29వ తేదీ ఖగోళంలో షష్టగ్రహ కూటమి ఏర్పడబోతుంది. ఈ షష్టగ్రహ కూటమి ప్రభావం వల్ల కొన్ని రాసుల వారికి గడ్డుకాలం ప్రారంభం కాబోతుంది అని పండితులు చెబుతున్నారు. కానీ ఉగాది పండుగ తరువాత నుండి ముఖ్యంగా మూడు రాసుల వారికి మాత్రం పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఆకస్మిక ధనలాభం, విపరీతమైన ఐశ్వర్యం లభించబోతుంది. షష్టగ్రహ కూటమి ప్రభావంతో ఏ రాసుల వారికి గడ్డుకాలం ప్రారంభం కాబోతుంది, అలాగే రాజయోగం పట్టబోతున్న మూడు రాసుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్చి 29వ తేదీన షష్టగ్రహ కూటమి ఏర్పడబోతుంది. షష్టగ్రహ కూటమి ఎన్నో చెడు ఫలితాలను సూచిస్తుంది. ముఖ్యంగా ఈ షష్టగ్రహ కూటమి ప్రభావం వల్ల మేషరాశి వారికి గడ్డు కాలమనే చెప్పాలి. మేషరాశి వారికి 12వ స్థానంలో షష్టగ్రహ కూటమి ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో మేషరాశి వారికి విపరీతమైన ఖర్చులు ఏర్పడతాయి. సుమారు 3 నెలల పాటు విపరీతమైన డబ్బు కష్టాలు ఏర్పడబోతున్నాయి. మేషరాశి వారికి డబ్బు కష్టాలతో పాటుగా తీవ్రమైన అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడబోతున్నాయి. అలాగే శత్రువులు కూడా పెరుగుతారు. మానసిక సమస్యలు, కుటుంబ కలహాలు ఇలా ఎన్నో రకాల సమస్యలు మేషరాశి వారిని పట్టి పీడిస్తాయి. ఏప్రిల్, మే, జూన్ నెలల్లో మేషరాశి వారికి అస్సలు కలిసి రాదు. కాబట్టి ఈ 3 నెలల్లో మాత్రం మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా డబ్బు విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక కర్కాటక రాశి వారికి కూడా హష్టగ్రహ కూటమి ప్రభావం చూపుతుంది. అప్పుల సమస్యలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రానున్న 2 నెలల పాటు ఎవరి దగ్గర అప్పులు తీసుకోకండి. అలాగే ఎవరికి అప్పులు ఇవ్వకండి. డబ్బు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాల్లో నష్టాలు ఏర్పడబోతున్నాయి. ఇక మిథున రాశి వారికి కూడా హష్టగ్రహ కూటమి ప్రభావంతో కష్టాలు రాబోతున్నాయి. పెద్దగా చెడు ఫలితాలు ఏర్పడవు, కానీ డబ్బు విషయంలో మాత్రం జాగ్రత్త పడాలి. నమ్మిన వ్యక్తులే మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి వారికి తరచూ జ్వరాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక సింహరాశి వారికి కూడా హష్టగ్రహ కూటమి ప్రభావం ఎక్కువగానే ఉంది. కాబట్టి రానున్న 2 నెలల వరకు సింహరాశి వారికి ఎన్నో కష్టాలు ఏర్పడబోతున్నాయి. ప్రతి పనిలో అడ్డంకులు ఏర్పడతాయి. రానున్న 2 నెలలు సింహరాశి వారికి చాలా కష్టకాలమనే చెప్పవచ్చు.
సింహరాశి వారు సాధ్యమైనంత వరకు దూర ప్రయాణాలు చేయకండి. దూర ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. దుర్గాదేవికి పూజ చేసిన కుంకుమ బొట్టు పెట్టుకొని దూర ప్రయాణాలు చేయవచ్చు. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో సింహరాశి వారికి ఎన్నో సమస్యలు రాబోతున్నాయి. ఆరోగ్యపరంగా చాలా నష్టపోతారు. ముఖ్యంగా ప్రయాణాలు చేసేటప్పుడు యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి రానున్న 2 నెలల వరకు సింహరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక కన్యా రాశి వారికి కూడా షష్టగ్రహ కూటమి ప్రభావం ఏర్పడబోతుంది. కన్యా రాశి జాతకులకు మాత్రం అంతగా చెడు ఫలితాలు కనిపించవు. వ్యాపారాల్లో కొంచెం నష్టాలు కలగవచ్చు. మీ పనుల్లో అడ్డంకులు ఏర్పడతాయి. విదేశాల్లో ఉంటున్న కన్యా రాశి వారికి కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. ఇక వృశ్చిక రాశి వారికి కూడా షష్టగ్రహ కూటమి ప్రభావం ఏర్పడబోతుంది. వీరు ఎక్కువగా తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రానున్న 3 నెలల వరకు వృశ్చిక రాశి జాతకులు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. వృశ్చిక రాశి వారు 3 నెలల వరకు కొత్త పనులను ప్రారంభించకండి. ఇక ధనస్సు రాశి వారికి కూడా షష్టగ్రహ కూటమి ప్రభావం ఎక్కువగానే ఉంది. వ్యాపారాల్లో నష్టాలు ఏర్పడతాయి. అలాగే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఉద్యోగాలు చేసే వారికి కొత్త సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి రానున్న 2 నెలల వరకు ధనస్సు రాశి వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఈ ఉగాది పండుగ తరువాత నుండి ముఖ్యంగా ఈ 3 రాశుల వారికి శని సంచారం ప్రభావంతో ఎలినాటి శని కష్టాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం పట్టబోతుంది. మొదటిగా మకర రాశి వారికి ఈ ఉగాది పండుగ తర్వాత నుండి బాగా కలిసి వస్తుంది. కష్టానికి తగిన ప్రతిఫలం లభించబోతుంది. కుటుంబ కలహాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా సోదరుల మధ్య గొడవలు తొలగిపోతాయి. మీ ఆస్తుపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. అనుకున్న పనులన్నీ ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తి అవుతాయి. కాబట్టి ఈ విశ్వవాసు నామ సంవత్సరంలో శని సంచార ప్రభావంతో అఖండ రాజయోగం పట్టబోతున్న మొట్టమొదటి రాసుల్లో మకర రాశి ఒకటి. అలాగే శని సంచార ప్రభావంతో పట్టిందల్లా బంగారమయం కాబోతున్న రాసుల్లో తులారాశి ఒకటి. ఉగాది పండుగ తర్వాత నుండి తులారాశి వారికి మంచి రోజులు ప్రారంభం కాబోతున్నాయి. రానున్న 3 నెలల వరకు తులారాశి వారు నక్కతోక తొక్కినట్లే అని పండితులు చెబుతున్నారు. అలాగే అద్భుతమైన ఫలితాలను పొందబోతున్నారు. ముఖ్యంగా అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే ఎన్ని అప్పులు ఉన్నా సరే ఆ అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. భయంకరమైన దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ అనుకున్నట్లుగా జరుగుతాయి. రుణ బాధలు అన్నీ తొలగిపోతాయి. కాబట్టి తులారాశి వారికి శనిదేవుడి ఆశీర్వాదంతో పట్టిందల్లా బంగారం కాబోతుంది.
ఇక అఖండ రాజయోగం పట్టబోతున్న మూడవ రాశి వృషభ రాశి. ఉగాది పండుగ తర్వాత నుండి వృషభ రాశి జాతకులకు కొంచెం కష్టపడినా సరే 1000 రెట్లు ఎక్కువ ఫలితాన్ని పొందుతారు. ముఖ్యంగా రానున్న 3 నెలల్లో వీరి అదృష్టానికి తిరుగుండదు అనే చెప్పాలి. బ్రహ్మాండమైన కుబేర రాజయోగం కలుగుతుంది. వృత్తిపరంగా బాగా స్థిరపడతారు. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు వస్తాయి. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. విశేషమైన ధనలాభం సిద్ధిస్తుంది. ఈ కొత్త సంవత్సరంలో వృషభ రాశి వారు గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఆర్థిక పరంగా అలాగే ఆరోగ్య పరంగా వృషభ రాశి వారికి ఎన్నో లాభాలు చేకూరుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.